హాయ్ అండి అందరికీ. మేమైతే తోటలోకి వస్తున్నాము. మా తోటలోకి పుల్లలకి. నానైతే ముందుగా వెళ్ళారు. నేను ఇంటి దగ్గర పని చేసుకొని ఇప్పుడు వెళ్తున్నాను అన్నమాట. ఇదంతా మా తోటేనండి. కాకపోతే పోలవరం ప్రాజెక్ట్ కాలువ అయితే వచ్చేసి తోటంతా అయితే గవర్నమెంట్ తీసుకుంది. అందుట్లో కొద్దిగా అయితేనే మాకు మిగిలింది. చూడండి తుప్పలు ఎలా బెలుస్తాయో. ఈ ఇయర్ అయితే తుప్పలు అయితే ఇంకా కొట్టించలేదు. ఎందుకంటే ముందుగా కొట్టించేస్తే మళ్ళీ పిక్కలు ఏరే టైంకి మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇందుట్లోకి వెళ్తే అసలు కనే కనిపించట్లేదు. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం అయితే కొట్టించాం. డాడీ ఎక్కడున్నాడు? అమ్మా నానా నానా అక్కడెక్కడో ఉన్నాడు. ఇవైతే ఇలా కొట్టామండి ఒకరోజు. ఇవన్నీ కొట్టాలి. చూడండి ఎలా అయితే బలిస్తాయో. అవన్నీ నరికితేనే మేమైతే జీడిపిక్కలు ఏరడానికి అవుద్ది. అదిగోండి మా తోట వచ్చేసి మొత్తం 3 ఎకరాల 61 సెంట్ అయితే 60 సెంట్లు పోయింది. 3 ఎకరాలు పోయి మాకైతే 60 సెంట్లు మిగిలిందనమాట. అదే హద్దు. అవతలది ముందు చూపించాను కదా, అదైతే గొట్టుకి, గోదావరి గొట్టుకి అనమాట. ఇక్కడి నుంచి కనిపిస్తుంది కదా వేప చెట్టు, అక్కడ వరకునే ఇలా ముందుకు ఉంటుంది అనమాట స్ట్రైట్గా. ఇలా అయితే 60 సెంట్లు మిగిలింది. 60 సెంట్లలో ఒక 30 చెట్లు ఇలా ఉండి ఉంటాయి అన్నమాట. ఆ 30 చెట్లలోని 10 చెట్లు కాస్తే ఈ తుప్పంతా తీయవలసి వస్తుంది. లాస్ట్ ఇయర్ ఈ తుప్పలన్నీ నరికించినందుకు మాకు 4900 అయితే కూలయ్యింది. పిక్కలు ఏరితే కనుక 3253 రూపాయలు అయితే వచ్చింది. ఏం చేస్తాం, మన సొంతది కాబట్టి నష్టమైనా లాభమైనా మనమే భరించాలి, తప్పదు కదా. నాన్నా ఎక్కడా? అబ్బా మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. ఈ చెట్టు అయితే చాలా బాగా కాసేదండి, కానీ గాలికైతే పడిపోయింది. ఒకరోజు వర్షం పడి ఈ చెట్టు దగ్గరే 2 బకెట్లు కాయలు అయ్యేవి. ఎంత బలమైన చెట్టు, కానీ ఎలా పడిపోయిందో పడిపోయింది. ఇంకా బ్రతికే చాయిస్ అయితే లేదు.
నువ్వేం పురుగువే? వస్తున్నాను వస్తున్నాను. అప్పుడొచ్చి అయ్యే నేటి కొట్టినావు.
అక్కడ కొన్ని వచ్చాను చెప్తా చెట్టు నరుకుతాను తొందర వచ్చేసి
మరి.
రేటుకి వచ్చి ఇరికెత్తే వచ్చేసి మొత్తం మంచిగా.
ఈరోజు బిర్యానీ అయితే రెడీ ఫ్రెండ్స్. ఫిష్ కర్రీ అయితే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. Bye friends.